గరీబ్ దేవుడిగా పూజింపబడుతున్న పూరి జగన్నాథ ఆలయంలో బయటపడ్డ అనంతమైన సంపద. పూరి జగన్నాథ్ ఆలయంలో ఎడం వైపున 3 గదులున్నాయి. ఆ గదులు ప్రతిదానికి ఒక్కొక్కటి కనెక్ట్ అయి ఉంటాయి. దీన్ని అక్కడ రత్న భాండాగారం అని పిలుస్తారు. గత 46 సంవత్సరాల వరకు ఆ గది తెరవబడలేదు. మొదటి గది నుండి రెండవ గదికి వెళ్ళటానికి ఒక రహస్య మార్గం ఉంది. అలాగే రెండవ గది నుండి మూడవ గదికి వెళ్ళటానికి కూడా ఒక రహస్య మార్గం ఉంది. మొదటి గదిలో జగన్నాథుడి బంగారు ఆభరణాలు ఉంటాయి. రెండవ గది 1978 వరకు తెరవబడుతూ ఉంది. కానీ ఇప్పటి వరకు ఆ మూడవ గదికి మాత్రం ఎవరూ వెళ్ళలేదు. రెండవ గది 1978 తర్వాత ఇప్పటి వరకు ఆ గదిని ఎవరూ తెరవలేదు. సుమారు 46 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఆ గదిని తెరవటానికి ప్రయత్నిస్తున్నారు. ఆ గదిలో సర్పాలు ఆ నిధికి రక్షణగా ఉన్నాయి. దానికి సంబంధించిన రక్షణ తీసుకొని ఆ గదిని తెరిచారు. అక్కడ జగన్నాథుడికి కొన్ని వందల కిలోల బంగారం ఉంది. ఆ రెండో గదికి ఉన్న తాళాలు మొత్తం 3. ఆ 3 కూడా ఒకటి రత్న భాండాగార అధిపతి దగ్గర ఉంటుంది, ఇంకొకటి మైసూరు మహారాజు దగ్గర ఉంటుంది, మరొకటి కలెక్టర్ ఆఫీస్లో ట్రెజరర్ దగ్గర ఉంటుంది. 1978లో జగన్నాథుడి రత్న భాండాగారంలోని రెండవ గది తాళం పోయింది. బీజేపీ గత ఎన్నికల్లో ఈసారి పీఎం మోడీనే గెలిస్తే ఆ రత్న భాండాగారంలోని రెండవ గది తాళాన్ని మేము వెతికి ఇస్తామని వాగ్దానం చేశారు. పీఎం మోడీ పదవిలోకి వచ్చిన తర్వాత ఆ తాళం గురించి విచారించగా ఆ తాళం తమిళనాడులో ఉందని సమాచారం వచ్చింది. అక్కడ నుండి ఆ తాళాన్ని ఎలా అయినా తెప్పించి ఆ ద్వారాన్ని తెరిపిస్తామని మోడీ చెప్పారు. అక్కడ తమిళనాడులో ఆ తాళం దొరికింది. కానీ అది డూప్లికేట్ తాళమని, అసలు తాళం ఎక్కడ ఉందో ఇప్పటికీ సమాచారం లేదు. ఆ డూప్లికేట్ తాళంతోనే ఆ ద్వారాన్ని తెరిచారు. అక్కడ జగన్నాథుడికి కొన్ని వందల కిలోల బంగారు ఆభరణాలు, నాణ్యమైన రత్నాలు దొరికాయి. ఆ గది నుండి మూడవ గదికి చేరటానికి నాగబంధం ఉంది. అక్కడ సర్పాల శబ్దాలు వస్తున్నాయి. నాగబంధం తెరిపించటానికి ఇంకా సమయం పడుతుంది అని చెప్పారు. కానీ అసలు ఆ పూరి జగన్నాథుడి ఆలయంలోకి అంత బంగారం ఎలా వచ్చింది? పూర్వం కొన్ని వందల సంవత్సరాల క్రితం జగపతి కపిలేంద్ర దేవ్ అనే మహారాజు పక్క దేశం మీద దండయాత్ర చేసి గెలుచుకొని ఆ పూరి జగన్నాథుడి కోసం ఏనుగు అంబారీలో అంత సంపదని తీసుకొని వచ్చారని, అసలు ఇప్పటి వరకు ఎక్కడా లేని ఆ పూరి జగన్నాథుడికి ఆ మహారాజు ఇచ్చారని పురాణాలు చెబుతున్నాయి. జగన్నాథుడి ఆలయంలో మాదల పంజి అనే పుస్తకంలో అనంగ భీమాదేవుడు అనే రాజు 2,50,000 బంగారు మాడలు ఇచ్చారని ఉంది. ఇది ఇలా ఉండగా పంజాబ్ కేసరి మహారాజా దగ్గర కోహినూరు వజ్రం ఉండేది. అది కూడా పూరి జగన్నాథుడికే చెందాలని అనుకున్నారు. కానీ ఆ రాజు చనిపోయేసరికి రాజమంత్రులు అది జరగనివ్వకుండా అడ్డుకున్నారు. ఆ తర్వాత అది బ్రిటిష్ వాళ్ల చేతుల్లోకి వెళ్ళిపోయింది. 1978లో మహారాజు గెలిచి తెచ్చిన నిధిని మొత్తం ప్రజల సమక్షంలో బయటకు తీసి ప్రజల ముందే వాటిని లెక్కించారు. అప్పుడు ఆ జగన్నాథుడి ఖజానా లెక్క పెట్టడానికి 70 రోజులైనా కూడా పూర్తి కాలేదు. వెలకట్టలేని మాణిక్య రత్నాలు ఉన్నాయని చెబుతున్నారు. ఇంకా మూడవ గదికి వస్తే అక్కడ ఎలాంటి తాళం లేదు. అది కేవలం నాగబంధంతోనే ఉంది. అది తెరవాలంటే గరుడ మంత్రాలతో హోమాలతో తెరుచుకుంటుంది అని తెలుస్తుంది.
ఇక్కడ మరో విషయం ఏమిటంటే ఒక్కో గది నుండి ఇంకో గదికి చూడటానికి ఒక చిన్న కిటికీ ఉందని చెబుతున్నారు. అలాగే రెండవ గది నుండి నాగబంధం ఉన్న గదికి కూడా ఒక కిటికీ ఉందని, అందులో నుండి నిధి కనిపిస్తోందని, కానీ అది శిథిలావస్థకు వచ్చిందని అక్కడ అర్చకులు చెబుతున్నారు.